Kovvur voter మహాశయులకు నమస్కారాలండి. ఈరోజు పరివర్తన్ ఇండియా పార్టీ తరపున నేను మరీది గంగాధర్రావు ఎంజీ రావుని ఈ కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గానికి మీకు ఒక మహిళా MLA అభ్యర్థిని చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఓకేనండి. ఇది కొవ్వూరు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర చరిత్రలోనే కొవ్వూరు నుండి ఒక స్వతంత్ర మహిళ, ఓకే, అది భూస్వామ్యం, పెత్తందారుల పోకడ, పెత్తందారుల హడావుడి, వాళ్ళ ప్రాబల్యం ఏమీ లేకుండా ఒక ఒక అభ్యర్థి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మీ ముందుకు వస్తుందండి. అందువల్ల మిగిలిన ప్రధాన పార్టీలు ఎవరున్నా వాళ్ళు గెలిచినా ఆ దొడ్డిలోంచే ఆ గుమ్మం నుంచి వచ్చినట్టు ఏ పార్టీ నుంచి వచ్చినా అది మీకు సుపరిచితమే. ఇప్పుడు మీకు మీ ముందున్న మహిళా అభ్యర్థి కమల గారు, ఆరుగొలను కమల గారు, ఈవిడి స్వతంత్ర అభ్యర్థి. అంటే స్వతంత్ర భావాలతో ఫ్యూడలిజం, భూస్వామి ప్రభావం ఎటువంటి లేకుండా మీ ముందుంది. మీరు ఆశీర్వదించి కొవ్వూరికి స్వతంత్ర్యాన్ని, కొవ్వూరికి అంటే మనకు స్వతంత్రం ఉన్న రాజ్యాంగం ఉన్నా ఇక్కడ రాజ్యాంగ వ్యవస్థ అమలు కాదు. వందలాది కోట్లు ఉన్న దళితులు వాళ్ళ మోచేతి నీళ్లు తాగితేనే వాళ్ళకు ఉంటుంది. నేను అంటున్నాను కాదండి, ఒక రాజ్యాంగ అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ ప్రభుత్వం రాసిన రాజ్యాంగ చరిత్ర అనేది మొట్టమొదటిసారిగా ఇక్కడ అమలు అవ్వాలని కోరుకుంటూ మీకు ఒక అభ్యర్థిని కమల గారిని, ఆరుగొలను కమల గారిని మీ ముందుకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
నమస్కారం అండి. కొవ్వూరు నియోజకవర్గ వాటర్ మహాశయులందరికీ నా నమస్కారాలు. నా పేరు ఆరుగొలను కమల. నేను ఈరోజు కొవ్వూరు అసెంబ్లీ స్థానానికి MLA అభ్యర్థిగా పరివర్తన్ ఇండియా పార్టీ తరపున మీ ముందుకు రావటం ఆనందంగానూ గర్వంగానూ ఉంది. క్లుప్తంగా నాకు నేను పరిచయం చేసుకుంటే, నా భర్త బ్రహ్మాజీ, నాకు ఒక బాబు. నేను తోగుమ్మి గ్రామం, కొవ్వూరు మండల వాస్తవ్యురాలని. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. ప్రస్తుతం నేను రాజమండ్రిలో కొరియర్ ఆఫీస్లో బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను కొవ్వూరు అసెంబ్లీ స్థానానికి MLA అభ్యర్థిగా మీ ముందుకు రావడం అనేది డెబ్బై ఐదు సంవత్సరాల కొవ్వూరు అసెంబ్లీ స్థాన చరిత్రలోనే ఒక చారిత్రాత్మక ఘటన. ఎందుకంటే ప్ర స్వాతంత్ర్యం తర్వాత స్వాతంత్ర్యపు ఆలోచనలతో మీ ముందుకు మీ ముందున్న మొదటి మహిళను. అత్యంత ప్రాధాన్య మరియు మహోన్నత విషయం ఏంటంటే, కొవ్వూరు MLA స్థాన చరిత్రలో అసలు భూస్వామి మరియు పెత్తందారుల ప్రభావం లేకుండా MLA అభ్యర్థిగా మీ ముందుకు రావడం సగర్వంగా ఉంది. భగవంతుడు, దేవాది దేవుడు నన్ను కరుణించి రక్షించునుగాక. నా మరియు నా పార్టీ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే, కొవ్వూరు నియోజకవర్గంలో సామాజిక న్యాయంతో కూడిన సమ్మేళిత అభివృద్ధి, సోషల్ అండ్ ఇంక్లూజివ్ డెవలప్మెంట్. ఈ విధంగా భూస్వామి పెత్తందారుల ప్రభావం లేని సామాజిక న్యాయంతో కూడిన అభివృద్ధి ఈ ప్రాంతంలో కావాలి. ఇదే నా కల, నా లక్ష్యం. రానున్న రోజుల్లో మీ ముందుకు వస్తున్నాను, ఆశీర్వదించండి.
రానున్న రోజుల్లో ఈ కొవ్వూరు నియోజకవర్గ ఫేస్ చేస్తున్న కొవ్వూరు నియోజకవర్గ ప్రాంతం అనే ఈ ప్రాంతంలో సుమారు రెండు లక్షల ఓటర్లతో ఉండి ఎప్పుడూ నిత్యము ఒక రకమైన సమస్యలు, ఇప్పుడు చాగల్లు షుగర్ ఫ్యాక్టరీ అనేది, ఇసుక దోపిడీ అనేది, ఇసుక ఈ ప్రాంతంలోనే ఉంటే సుమారు నా అంచనా ప్రకారం ఒక ఇరవై వేల కోట్ల రూపాయల ఆస్తి ఒక ఇసుక అనే చెప్తున్నాను గత ఐదు ఒక ఐదు సంవత్సరాల్లో. ఓకే, ఈ విధంగా భూస్వామ్య వ్యవస్థలో కౌలుదారుల చట్టాలు ఇవన్నీ సక్రమంగా అమలు జరిగితే ల్యాండ్ సీలింగ్ పోయి ఎన్నో రాబోతున్నాయి. పోలవరం డ్యామ్ తర్వాత ఎన్నో ల్యాండ్లు వస్తున్నాయి. సో ఈ విధంగా కేవలం ప్రభుత్వ పథకాలు అమలే కాకుండా, ఒక అభివృద్ధే కాకుండా అది సామాజిక న్యాయం, మహిళా అభివృద్ధి, యాభై శాతం ఉన్న మహిళల దృష్ట్యా ఇక్కడ అభివృద్ధి సాగితే ఇక్కడ అద్భుతమైన ఒక విప్లవం, ప్రజాస్వామ్య విప్లవాన్ని ఇక్కడ చూస్తామని ఆశిస్తున్నామండి. ఈవిడ మీ ముందుకు వస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఆశీర్వదించి వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో మీరు ఈవిడని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను.